హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. ఇదెక్క ట్విస్ట్ రా సామి, మొదటి వారం ఎలిమినేట్ అయ్యేది తనేనా? బిగ్ బాస్ సీజన్ 8 మొదటి వారం పూర్తి కావడానికి మరి కొద్ది రోజులే ఉంది. మరి మొదటి వారం హౌస్ నుంచి ఎవరు ఎలిమినేట్ అవుతారనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. గత సీజన్స్ కంటే ఈ సీజన్ చాలా భిన్నంగా ఉండనుంది అన్నట్టుగానే మొదటి వారం జరిగిన నామినేషన్స్ చాలా డిఫరెంట్ గా ప్లాన్ చేశారు. ఒక్కొక్క కంటెస్టెంట్స్ ఇద్దరిని నామినేట్ చేయాలి. అలాగా నామినేట్ అయిన ఇద్దరిలో ఒకరిని హౌస్ చీఫ్ గా నియమించిన ముగ్గురు సేవ్ చేస్తారు. అలా ఈ వారం హౌస్ లో నామినేషన్స్ జరిగాయి. Vishnu priya, Sonia, shekar basha, naga manikanta, పృథ్వీ, బెజవాడ Bebakka ఈ ఆరుగురు ఈ వారం నామినేషన్స్ లో ఉన్నారు. కాగా చీఫ్స్ గా ఉన్న నిఖిల్, నైనిక, యష్మి ఈ వారం నామినేషన్స్ నుంచి తప్పించుకున్నారు. ఇక ఈ వారం జరిగిన నామినేషన్స్ లో కొంతమంది సిల్లీ రీజన్స్ చెప్పారు, మరి కొంతమంది కొంచెం వాలిడ్ పాయింట్స్ మాట్లాడారు. ముఖ్యంగా shekar basha లేజీగా ఉంటున్నాడు అని అతన్ని నామినేట్ చేశారు. నిజంగానే అతను పెద్దగా యాక్టివ్ గా ఎక్కడా కనిపించలేదు, ఏదో వాదిస్తున్నాడు తప్ప అనే ఫీలింగ్ ప్రేక్షకులకు కలిగింది. ఆ తర్వాత వంటగది విషయంలో Bebakka ను నామినేట్ చేశారు. కుక్కర్ రీజన్ చెప్పి ఒకరు, కూర రీజన్ చెప్పి ఒకరు ఆమెను నామినేట్ చేశారు. ఇక naga manikanta ఇతగాడిని చాలా మంది నామినేట్ చేశారు. మనోడు పెద్దగా ఎవరితో కలవకుండా ఒంటరిగా ఉంటున్నాడని, అలాగే కాస్త పొగరుగా సమాధానం చెప్తున్నాడని, రెస్పెక్ట్ ఇవ్వడం లేదని, రాజకీయం చేస్తున్నాడని ఇలా చాలా రీజన్స్ చెప్పారు. దానికి మణికంఠ ఏడుపు, సెంటిమెంట్ ఇలా చాలా అస్త్రాలు వాడాడు. ఆ తర్వాత పృథ్వీని కూడా పెద్దగా యాక్టివ్ గా లేడు అని నామినేట్ చేశారు. ఇక Sonia ను ఆమె దాటికి తట్టుకోలేక నామినేట్ చేశారు. నిజానికి Sonia చాలా కరెక్ట్ గా కాస్త గట్టిగానే మాట్లాడుతుంది. ఇక ఈ వారం నామినేట్ అయిన వారిలో తక్కువ ఓట్లు బెజవాడ Bebakka కు పడ్డాయని తెలుస్తుంది. దాంతో ఈ వారం ఆమె ఎలిమినేట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. Naga manikanta సెంటిమెంట్ వర్కౌట్ అవ్వడంతో అతను సేవ్ అయ్యే ఛాన్సులు ఉన్నాయి. ఇక డేంజర్ జోన్ లో ఉన్న పృథ్వీ, బెజవాడ Bebakka ఇద్దరిలో ఒకరు ఎలిమినేట్ అయ్యే ఛాన్సులు ఉన్నాయి.